ఉదాహరణకి బాలినేని శ్రీనివాస్ గారు వేదిక పోయాను బాలేని శ్రీనివాస్ గారు కూడా గతంలో వైసీపీలో చేశారు నేను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఏ వ్యక్తితో గొడవలు గత ముఖ్యమంత్రితో సహా అయితే మీరు ప్రజలకి ఇబ్బంది కలిగిస్తున్నారు అట్లాంటి సమయంలో కూడా బాలినేని గారు నాకు చాలా ఎప్పుడు అండగా నిలబడేవారు అంటే చాలా బలంగా మాట్లాడగలిగే వ్యక్తి ఒక సమస్య పైన అవగాహన ఉన్న వ్యక్తి అలాగే రాజకీయాలని సరిగ్గా ఎలా చేయాలో తెలిసిన వ్యక్తిని కక్ష సాధింపులకు వెళ్లకుండా ఇచ్చి పుచ్చుకునే ధోరణి ఉన్న వ్యక్తి కాబట్టి వారు ఈ రోజున జనసేన పార్టీలోకి ఆహ్వానించే మనస్ఫూర్తిగా వారికి కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను కొత్త కుటుంబ సభ్యులు ఇచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి వాటన్నిటినీ ఇందాక చెప్పినట్టుగా రాష్ట్ర క్షేమం కోసం మన ప్రకాశం జిల్లా సమస్యల కోసం అందరూ కలిసి కట్టు తెలియజేసుకుని చేద్దాం తెలియజేసుకుంటూ సెలవులు జయ భారత్ జయ హింద్ ప్రకాశం జిల్లాకి మీరు ఇచ్చినటువంటి